నూజివీడు పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆ, ఆదేశాల మేరకు నూజివీడు డిఎస్పీ గారి పర్యవేక్షణలో, నూజివీడు టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో ఈ నూతన సంవత్సరం సంబంధించి థర్టీ ఫస్ట్ నైట్ మొత్తం పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అలాగే టౌన్లో ఎవరైనా కానీ మద్యం సేవించి త్రిబుల్ రైడ్ చేయడం కానీ, విపరీతంగా వాహనాన్ని నడపడం కానీ చేస్తే వారిపైన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించి వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే బళ్ళు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దా- నూతన సంవత్సర వేడుకలు తమ ఇళ్లలో ప్రశాంతమైన వాతావరణంలో ఆ, చేసుకోవాలి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలా కాకుండా ఈ లౌడ్ స్పీకర్లు పెట్టి రోడ్డు మీదకి వచ్చేసి బాణాసంచాలు కాల్చడం, అశ్లీలంగా డాన్సులు చేయడం, లేదా అలాంటి ఎక్కడైనా నిర్వహిస్తున్నట్టు కానీ మా నోటీసులోకి వచ్చినా లేదా అటువంటి జరుగుతున్నట్టు సమాచారం ఉన్న వెంటనే రైడ్ చేయడం జరుగుతుంది. వారిపైన కేసులు నమోదు చేయడం కూడా జరుగుతుంది. ఎవరైనా కానీ మైక్ వాడే అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమాల్లో కం- కంపల్సరీగా డిఎస్పీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ, నియమ నిబంధనలకు లోబడి ఆ, తమ యొక్క సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఈ సెలబ్రేషన్స్ పేరుతో విచ్చలవిడిగా వ్యవహరించే ఆకతాయిలపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.